హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani Reddy, Vani Reddy recipes స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి కొత్తిమీర ఉల్లి పచ్చడి రెసిపీ. దీనిని స్టవ్ లేకుండా, నూనె అవసరం లేకుండానే చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎక్కువగా మన పూర్వీకులు చేసుకొని తినేవాళ్ళు. ఒకప్పుడు అందరు పొలం పనులకు వెళ్ళేవాళ్ళు కదా, అప్పుడు సులువుగా అయిపోయే ఆహారాలను మూట కట్టుకొని తీసుకెళ్లేవారు. అలా అప్పట్లో ఎక్కువ మంది తిన్న ఆహారంగా పొలం పచ్చడి ఎంతో పేరుంది. దీనిని చేయడం కూడా చాలా సులభం. మరి స్టవ్, నూనె అవసరం లేకుండా ఈ పొలం పచ్చడిని ఆరోగ్యంగా మన పూర్వీకులు ఎలా తయారు చేసుకునే వాళ్ళు మరి నా స్టైల్లో చేసి చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఆలస్యం లేకుండా వీడియో చూద్దాం. ముందుగా రోట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఆ తర్వాత నానిన చింతపండు గుజ్జును వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును పది నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పది వెల్లుల్లి రెబ్బలను, రుచికి సరిపడా ఉప్పును వేసి బాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి బాగా దంచుకోవాలి. ఇక్కడ నేను రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి తీసుకున్నాను. మీరు కారాన్ని తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత కొత్తిమీర తరుగును కూడా వేసి మెత్తగా దంచుకోండి. చివర్లో ఉల్లిపాయలను వేసి మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు మనకి ఈ పచ్చడి తయారైపోయింది. ఎంతో టేస్టీగా, హెల్తీగా మనం చాలా సింపుల్గా ఈ పచ్చడి చేసుకున్నాం కదా. దీన్ని మనం పోపు పెట్టాల్సిన అవసరం లేదు. దీనికి మనం స్టవ్ స్టవ్ కూడా వాడాల్సిన అవసరం లేదు. వెనకటికి మిక్సీ కూడా ఉండేది కాదు కాబట్టి ఇలా చాలా సింపుల్గా, హెల్తీగా మన పూర్వీకులు ఈ రెసిపీని చేసుకొని తినేవాళ్ళు. మరి మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇది మనం అన్నంతో కలిపి తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అన్నంతో కలిపి ఈ రుచిని ఆస్వాదించండి. పొలం పచ్చడి మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. మనం దీంట్లో వాడిన పదార్థాలన్నీ మన ఆరోగ్యానికి ఎంతో మేలు. కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయ.